ఉపనిషత్ దర్శిని -39, మాండూకోపనిషత్తు తర్వాయి భాగం. 35వ భాగంలో శ్రీ శ్రీ గౌడపాదులు ఆగమ ప్రకరణంలో వైశ్వానర ప్రాజ్ఞ తైజస్సుల లక్షణాలు కొన్ని వివరించారు. ఇప్పుడు మిగిలిన సామ్యాలు వైవిధ్యాలు కూడా చూద్దాం. మొదటిది, కొందరు ఈ సృష్టిని ఈశ్వరేచ్ఛగాను ఆ పరమాత్మ క్రీడగాను లేదా అతని యొక్క శక్తిగాను భావిస్తారు. మరికొందరు ఈ సృష్టి అంతా ఒక కలగా, ఒక భ్రమగా భావిస్తుంటారు. రెండవది, ఈ సృష్టి అంతా భగవంతుని లీల అని కొందరు, భగవంతుని కోరిక అని కొందరు అంటారు. ఎవరైతే మన కోరికలన్నింటినీ తీర్చగల సమర్థులో అతనికి కోరిక ఉండే సావకాశం ఏముంటుంది? 3, తురీయావస్థ, ట్రాన్సెండెంటల్ స్టేట్ నిజంగా మన బాధలన్నిటినీ ప్రారతోలుతుంది, అన్ని రూపాలను నాశనం చేస్తుంది. నాలుగు పాదాలలోనూ ఆరోపింపబడిన రూపాలు నిజం కానివి. అన్నిటినీ జయించినవాడు, ఊహకందినవాడు, బుద్ధికి అతీతుడు, ఆ తుర్యావస్థను పొందినవాడు. 4, విశ్వ తైజస స్థితులు కార్యకారణ సంబంధంతో బంధించబడి ఉంటాయి. ప్రజ్ఞ మాత్రం కారణభూతమైనది. కానీ తుర్యాస్థితిలో కార్యము కానీ కారణం కానీ ఉండదు. 5, విశ్వ తైజస స్థితులు రెండు జాగ్రత్త స్వప్నావస్థలతో కలపబడి ఉన్నాయి. ప్రజ్ఞస్థితి స్వప్నములు లేని నిద్ర సుషుప్తావస్థలో కలపబడుతుంది. అయితే బ్రహ్మత్వకాంక్షలు జాగ్రత్త స్వప్న సుషుప్తులు లేని తుర్యా వ్యవస్థను పొందుతారు. 6, విశ్వం యొక్క స్వరూపాన్ని వివరించవలసి వచ్చినప్పుడు ఓంలోని మూడు అక్షరాలు ఆ, ఊ, మా అనే ప్రతి అక్షరము దాని పరిధిలో అదే మొట్టమొదటిది. ఎందువల్ల అంటే వాటి యొక్క విశ్వవ్యాపకత్వం వల్లనే. ఏడవది, విశ్వం యొక్క స్వరూపానికి ఆ ఆధారమైతే తైజస స్థితికి ఊ అనే అక్షరం యొక్క నైజమే కారణము. ప్రాజ్ఞస్థితి ఓంలో మా రెండూ కూడా లెక్కింపదగినవి. అంతేకాకుండా రెండు లయకారకాలే. 8, ఓంలో ఆ మీద ధ్యానం చేసి విశ్వస్థితిని, ఊ మీద ధ్యానం చేసి తైజస స్థితిని, మా మీద ధ్యానం చేసి ప్రజ్ఞాస్థితులను పొంది నిశ్శబ్ద స్థితిలో ముక్తిని పొందుతున్నారు.
ఎవరైతే ఈ అవస్థాత్రయంలో ఉండే సామ్యత్వాన్ని తెలుసుకుంటారో, ఓం అనే అక్షరాన్ని ప్రత్యక్షపరచుకుంటారో వారిని అందరూ గొప్ప మహర్షిని పూజిస్తారు, గౌరవిస్తారు. ఓం అనేది ఆది మధ్యమము మరియు అంతము కూడా. నిశ్శబ్దమైనది ఓం, అనంతమైన శబ్దము కూడుకున్నది ఓం. ఓంని ఈశ్వరునిగా తెలుసుకోవాలి. ఓం అనేది ఎల్లవేళలా అందరి హృదయాల్లోనూ నివసించేది. ఓం అనేది బ్రహ్మత్వానికి ప్రతిరూపము. ఎవరు ఓంను నాశనము కాని దానిగా దర్శిస్తారో వాళ్ళు పరబ్రహ్మను దర్శిస్తారు. ఓంను తెలుసుకున్న వాళ్ళు అద్వైత సిద్ధి కలిగి నిజమైన యోగిగా మారుతారు. సశేషం.